శ్రీనివాస్, నేను బీవీకే భారతీయ విజ్ఞాన కేంద్రం కణితి రోడ్ స్కూల్ కరస్పాండెంట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఆరోగ్య భారతికి ప్రాంత కార్యకారిణి సభ్యుడిగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా ఇక్కడ పిల్లలందరి చేత కూడా రక్ష కట్టించడానికి వచ్చాం మనం. మన భారతదేశంలో అనేక పండుగలు ఉన్నాయి. అందులో రక్షాబంధన్ యొక్క విశిష్టత చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన దేశం అంతా కూడా ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో వారిని ధర్మం రక్షిస్తుంది అని చెప్పి దాని యొక్క అర్థం. అదేవిధంగా మన మన దేశం, మన సంస్కృతి ఎప్పుడైతే కనుక ప్రమాదంలో పడిందో, ఎప్పుడైతే పతనం అవుతుంది అనిపిస్తుందో, ఆ సందర్భంలో మన ప్రజలందరూ కూడా అందరూ ఏకతాటిగా రావాలి, అందరూ ఒక తాటి మీద ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్షాబంధన్ సందర్భంగా ఒకరికొకరు రక్ష కట్టుకుంటూ, ఒకరు నేను నీకు రక్షగా ఉంటాను, నువ్వు నాకు రక్షగా ఉండాలి, మన ఇరువురు కలిసి దేశానికి ధర్మానికి రక్షగా ఉండాలని చెప్పేసి దీని యొక్క అర్థం. మన ఈ ప్రపంచంలో మన భారతదేశం ఈరోజు నాలుగో స్థానంలోకి వెళ్ళింది మనం. అలాగే మన విశ్వగురువుగా వెళ్ళాలని చెప్పి మన ఆలోచన. విశ్వగురువుగా ఉండాలంటే భారతదేశంలో హిందువులందరూ కూడా హిందువుగా నిలబడాలి. ముందుగా హిందువు అంటే హిందూ యొక్క ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పాటిస్తూ ఉండాలి. ఈరోజు మన పక్కన ఉన్న బంగ్లాదేశ్ చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్లో మన అనేక విధమైన హిందువుల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అక్కడ హిందువుల మీద దా అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. అదే మన కాశ్మీర్లో తీసుకున్నట్లయితే ఇంచుమించుకు మూడు లక్షల మంది కాశ్మీరీలు కూడా బయటికి తరివేయడం జరిగింది. దీనికి కారణం హిందువుల్లో ఐక్యత లేకపోవడమే. ఈ యొక్క రక్షాబంధన్ సందర్భంగా హిందువు హిందువుగా నిలబడాలి. తద్వారా ఒక్కొక్కళ్ళు రక్ష కట్టుకుంటూ మన హిందూ మన భారతదేశానికి మన ధర్మానికి రక్షగా ఉంటామని చెప్పేసి మనం నిలబడాలి అని చెప్పేసి దీని యొక్క అర్థం. అదేవిధంగా ఆరోగ్య భారతి కూడా ఏం చెప్తుందంటే, నేను నేను ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, మన ఇరువురు ఆరోగ్యంగా ఉండాలి, మన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, తద్వారా మన దేశం ఆరోగ్యంగా ఉండాలి. అందరూ భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ దేశం పూర్తిగా విశ్వగురు స్థానానికి వెళ్ళగలుగుతుందని చెప్పేసి ఆరోగ్య భారతి పూర్తిగా నమ్ముతోంది. ఇది రక్షాబంధన్ నాడు మనకి ఇచ్చే సందేశం.
ప్రిన్సిపల్ని, నా పేరు మహాలక్ష్మి. మా స్కూల్ విజ్ఞాన భారతి హై స్కూల్, గాజువాక, కణితి రోడ్డు. ఈరోజు మా స్కూల్ మా పాఠశాలలో రక్షాబంధన్ వేడుకల్ని జరుపుకుంటున్నాము. ఈ రక్షాబంధన్ వేడుకల విశిష్టత ఏంటి అంటే మన బంధాన్ని పటిష్టం చేసుకోవడం. అంటే అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, సమాజం మధ్య, కుటుంబాల మధ్య, దేశం మధ్య బంధాన్ని పటిష్టి పటిష్టపరచుకోవడం. ఇలా బంధాన్ని పటిష్టపరచుకుంటే అంటే ఐక్యత, యూనిటీ మేక్ డైవర్సిటీ అని ఐకమత్యమే మహాబలం. ఈ ఐకమత్యంగా ఉండాలి అన్న దృష్టితో ఈ రక్షాబంధాన్ని జరుపుకుంటున్నాము. అంతేకాకుండా మా మా పాఠశాలలో సర్వాంగీణ వికాసం అనేది జరుగుతుంది. దీనిలో చదువుతో పాటు, విలువలతో పాటు, ఆటపాటలతో పాటు మన దేశ గౌరవాన్ని, సంస్కృతి సౌరభాలని మనం పిల్లలకి చిన్న వయసు నుంచి విద్యతో పాటు నేర్పించడం అనేది జరుగుతుంది. ఈరోజు మా పాఠశాలలో పిల్లలు సెలవు అయినప్పటికీ చక్కగా వచ్చి రక్షాబంధన్ జరుపుకున్నారు. వాళ్ళందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ మాకు అధ్యక్షత అధ్యక్షత వహించిన పెద్దలు మా కరెస్పాండెంట్ గారు వివిఎల్ శ్రీనివాస్ గారికి, కొల్లు సూర్యప్రకాష్ రావు గారికి మరియు మా టీచర్ బృందానికి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. జై.